ఎనిమిది వందల ఏడవ నామం పరంధామాయై నమః. పరంధామ్నే నమః అని కూడా చెప్పాలి. పరం అంటే పరమోత్కృష్టమైన, ధామం అంటే మార్గం. ధామం అంటే మార్గం అనే కాకుండా వెలుగని కూడా అర్థం ఉంది. పరంజ్యోతికి మార్గమే పరంధామం. ఏది ఉంటే మార్గం కనపడుతుందో అదే నిజమైన ధామం. మదనపడేవాడిని చూస్తున్నప్పుడు ఆ బాధపడేవాడికి నొప్పి తగ్గాలి అనేది మనలో ఎంత కలుగుతూ ఉంటుందో అంతగా వాడికి బాధ తగ్గుతూ ఉంటుంది. తగ్గడం దేనికి అనే రాక్షసుడు తగ్గడం దేనికి అనే రాక్షసుడు మనలో పుట్టకుండా ఉన్నంత వరకు ఇది పనిచేస్తూ ఉంటుంది. పరంధామం గోచరిస్తూ ఉంటుంది. ఒక్కచోట వెలిగేది జ్యోతి అయితే దాన్ని చూపేది ధామం అవుతుంది. పరమాణువు నుండి పరాత్పరుని దాకా ఉన్నదాన్ని పరంధామం అంటారు. అంటే ఇంతకు పూర్వం చెప్పుకున్న రెండు నామాలు ఇక రాబోయే రెండు నామాల వరుసలోనూ పరంధామం ఇమిడి ఉంది. ఇదే ఈ నామాల వరుసలోని ఔచిత్యం. ఈ నామాల స్తోత్రం వెయ్యి పోస్టల్ స్టాంపులున్న కాగితం లాంటిది కాదు. ఈ స్తోత్రం అమ్మవారి చిత్రం ఉన్న పెద్ద కాగితం లాంటిది. నామాలన్నీ ఆ పెద్ద కాగితం యొక్క ముక్కలు లాంటివన్నమాట. ఒక ముక్కకి ఇంకొక ముక్కకి సంబంధము సమన్వయము ఉంటుంది. ఆ ఈ పరంధామమే పరమపదం. ఇది ఒక తురియ స్థితి లాంటిది. ఏ స్థితికి చేరితే తిరిగి మళ్ళీ పాత స్థితులు ఉండవో ఆ స్థితిని పరాస్థితి అంటారు. ఆ పరాస్థితిని పరమపదమని, దీన్ని చేరే మార్గాన్ని పరంధామం అని అంటారు. పరమోత్కృష్టమైన మార్గము అని ఈ నామానికి అర్థం. ఎనిమిది వందల ఎనిమిదవ నామం పరమాణవే నమః. పరమాణు అత్యంత సూక్ష్మ పరిణా పరిమాణము కలది. పరమాణు అంటే అత్యంత సూక్ష్మ పరిమాణము కలది. వివిధ పరిమాణాల్లో ఉండే వస్తు జీవ గ్రహ తారకాదులతో ఉండేదే ఈ విశ్వం. అణోరణీయాన్ మహతో మహియాన్. అటువంటి విశ్వంలో అన్ని వస్తువులు, పదార్థాలు, వ్యక్తులు, గ్రహాలు, తారకలు సర్వము ఏ సూక్ష్మాతి సూక్ష్మమైన కణాలతో రూపొందింపబడతాయో అటువంటి సూక్ష్మాతి సూక్ష్మమైన కణమే పరమాణువు, ఆటం. ఈ పరమాణువులో పరమాణు పరిమాణంలో వృక్షమనే విశ్వానికి విత్తనంలాగా ఉండి విస్తరిల్లింది కాబట్టి అమ్మవారు పరమాణువు.
ఈ పరమాణువులో పరమాణు పరిమాణంలో వృక్షమనే విశ్వానికి విత్తనంలాగా ఉండి విస్తరిల్లింది కాబట్టి అమ్మవారు పరమాణువు అంటే పరంజ్యోతి. పరంధామమును పొందడానికి మొదట పరమాణువుగా రూపొందు ఉందన్నమాట. పర మొదట పరమాణువుగా రూపొందుతోందన్నమాట. చిన్న సామాన్లతో పెద్ద సామాన్లు తయారు చేస్తారు అనుకోవడం ఎంత సత్యమో. పరమాణువులు కలిసి అణువులు, అణువులు కలిసి మూలకాలు, ఆ మూలకాలతో పదార్థాలు తయారుతున్నాం అనుకోవడం అంతే సత్యం. అన్ని చోటులోంచే పుడతాయి. ఏ ఆకారంలో అయినా పుట్టక పూర్వం ఎలా పుడతాయి అనుకోవచ్చు, కానీ పుట్టిన తర్వాత ఇలా పుడతాయి అని తెలుసుకుంటాం కదా. అన్నిటికన్నా చిన్న పరమాణువు నేను అన్నదే. ఈ నేను అనే పరమాణువులోనే బ్రహ్మ, విష్ణు, రుద్ర సమన్వయాత్మకైన ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ ప్రాథమిక కణాల సముచ్చయం ఉంటుంది. అత్యంత సూక్ష్మమైన పరిమాణముగా ఉండునదని నామానికి అర్థం. ఎనిమిది వందల తొమ్మిదవ నామం పరాత్పరాయై నమః. అంటే పరంజ్యోతిని చేరడానికి ఉండే పరంధామంలోని మెట్లు, స్టెప్స్ మనకంటే పరమైనవి, ఆ పరం కంటే పరమైనవి, ఒకదానికంటే ఇంకొకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదానిపైన ఇంకొకటి లాగా సాధనా పురోభివృద్ధిలో వచ్చే స్థితులు లాంటివి ఈ మెట్లు. దేహం, ఇంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, మహత్తు, పరబ్రహ్మ ఇవి ఒక రకంగా ఒకదానిపైన ఒకటి ఉండే మెట్లే. మనకంటే గొప్పవారు దేవతలు, దేవతల కంటే గొప్పవారు త్రిమూర్తులు, త్రిమూర్తుల కంటే గొప్పది అమ్మవారు. అందుకని అమ్మవారు పరాత్పరా. బ్రహ్మ ఆయుష్కాలమైన పరాకాలానికి కూడా పైన అతీతంగా ఉండేది కాబట్టి అమ్మవారు పరాత్పర, మనకంటే పరమైన వాటిలో అత్యుత్తమమైన స్థితిలోనిది, దేవతల కంటే త్రిమూర్తుల కంటే కూడా గొప్పది, బ్రహ్మ ఆయుష్కాలానికి కూడా పైన అతీతంగా ఉండేదని ఇన్ని రకాలుగా ఈ నామానికి మనం అర్థాలు చెప్పుకోవచ్చు. ఎనిమిది వందల పదవ నామం పాశహస్తాయై నమః. పాశ అంటే పాశమును, హస్త అంటే హస్తమునందు ధరించునది, పాశమును హస్తమునందు ధరించునది. పరాత్పర మార్గంలో లేని వారిని పై స్థితులలోనికి, అంటే నెక్స్ట్ హయ్యర్ స్టెప్స్ అన్నమాట, పై స్థితులలోనికి లాగడం కోసం ఈ పాశం ఉపయోగిస్తుంది.
పరాశర సారీ పరాత్పర మార్గంలో లేని వారిని పై స్థితిలోకి లాగడం కోసం ఈ పాశం ఉపయోగిస్తుంది. తన బిడ్డల మీద ఉండే అనురాగం వల్లనే ఈ పాశాన్ని వారి విషయంలో ఉపయోగిస్తుంది. అందుకని అమ్మవారు రాగస్వరూప పాశాఢ్య అని చెప్పబడింది. పాశమును హస్తమునందు ధరించున్నది, భక్తుల పాశమును తన చేత నిల్పునది అని ఈ నామానికి అర్థాలు.